అవి దొండకాయలను పోలి ఉంటాయి, కానీ దొండకాయలు కావు. ఒక్కసారి నాటితే మూడేళ్ల వరకు దిగుబడి వస్తుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి కాపు కాస్తూ మంచి దిగుబడులను ఇస్తున్న ఈ పంట సాగు చేస్తున్న వారికి సిరులను కురిపిస్తున్నది. ఇంతకీ అది ఏ పంటనో చెప్పనే లేదు కదూ? అదే పర్వల్. దీన్నే పెద్ద దొండ అని, పొటల్ అని పిలుస్తుంటారు. ఈ పర్వల్ బెంగాలీలకు చాలా ఇష్టమైన కూరగాయ. ఉత్తరాదిన కూడా ఈ పంటకు మంచి డిమాండ్ ఉంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం నజ్రుల్ నగర్లోని బెంగాలీలు పండించే ఈ పంటను ఇక్కడి నుండి ఉత్తరాది రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేస్తూ లాభాలను పొందుతున్నారు. స్థానికంగా కిలో పర్వల్ 40 నుండి 60 రూపాయల వరకు ధర పలుకుతుండగా బయట మాత్రం 100 రూపాయల వరకు ధర పలుకుతోంది. దక్షిణ భారతదేశంలో కేవలం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలంలో మాత్రమే ఈ పంట సాగవుతుండటం విశేషం. బెంగాలీలు ఏమిటి, ఇక్కడ పర్వల్ సాగు చేసి లాభాలను గడించడం ఏమిటనే సందేహం కలగవచ్చు. అసలు విషయం ఏంటంటే, తూర్పు పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ వేరుపడినప్పుడు కొందరు బంగ్లాదేశీయులు భారతదేశానికి వలస వచ్చారు. కాగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ వారికి నాటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కాగజ్నగర్ మండలం నజ్రుల్ నగర్లో పునరావాసం కల్పించారు. 13 బెంగాలీ క్యాంపుల్లో నివాసముంటున్న వీరంతా ప్రధానంగా వివిధ రకాల కూరగాయల పంటలను సాగు చేస్తూ జీవనోపాధిని పొందుతున్నారు. అంతేకాదు, ఈ ప్రాంతంలో కూరగాయల సాగులో ఆదర్శంగా నిలుస్తున్నారు. బెంగాలీలు అమితంగా ఇష్టపడే పర్వల్ను ఇక్కడి బెంగాలీలు పండిస్తున్నారు. ఈ పంట దక్షిణ భారతదేశంలో కేవలం కాగజ్నగర్ మండలంలో మాత్రమే పండిస్తున్నారు. ఈ పంటను ఒక్కసారి వేస్తే 3 సంవత్సరాల వరకు దిగుబడి వస్తూనే ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉన్న ఎర్రటి ఇసుక నేలలు కూడా ఈ పంట సాగుకు కలిసి వస్తున్నాయి. నజ్రుల్ నగర్లో పండించే ఈ పర్వల్ను మహారాష్ట్రలోని చంద్రపూర్, నాగ్పూర్, ముంబైతో పాటు హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ తదితర ప్రాంతాలకు ఎగుమతి చేస్తారు. బయట ఈ పంటకు బాగా డిమాండ్ ఉంది. చలికాలంలో కొంత దిగుబడి తక్కువగా ఉన్నా వేసవి కాలంలో మాత్రం ఈ పంట దిగుబడి పుష్కలంగా వస్తుంది. ఈ పర్వల్ పంట సాగుతో బెంగాలీలు లక్షల రూపాయల ఆదాయం పొందుతున్నారు.
పొరవలంటే మొత్తం ఫేమస్. ఎందుకంటే ఇక్కడ భూమిలో కొంచెం భూమికు పొడవలు మంచిగా వస్తాయి. అంటే అది రైతు వల్ల భూమి ఉంది. అయితే మన పొడవలు ఎక్కువ మొత్తం మంది ఇక్కడ ఇది పెడతా. ఎకరాలు 2 ఎకరాలు 3 ఎకరాలు ఎండాకాలంకు మంచిగా ప్రాఫిట్ వస్తాయి. ఒక వర్షంకు నాకు 5-4 లక్షలు వస్తాయి. ఎకరాలు ఇస్తాం హిసాబ్ మంచిగా పని చేస్తే మంచిగా వస్తాయి. బాగా రకరకాల కూరగాయలు కూడా పెడతాం.
కేవలం పర్వల్ మాత్రమే కాకుండా కాకర, బెండ, సొరకాయ, అల్చంతా వంటి ఇతర కూరగాయలను కూడా ఇక్కడి బెంగాలీలు సాగు చేస్తుంటారు. అందరూ వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపుతుంటే ఈ బెంగాలీలు మాత్రం కూరగాయలను పండిస్తూ మంచి ఆదాయం పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు.